వారు ఎవరున్నారయ్యా? రక్తం కాచిన దేవుడవు నీవే యేసయ్యా. రక్తం కాచిన దేవుడవు నీవే యేసయ్యా. నీ కన్నా లోకాన నాకెవరున్నారయ్యా? నాకున్న తోడు నీడ నీవే యేసయ్యా. నీ కన్నా లోకాన నాకెవరున్నారయ్యా? నాకున్న తోడు నీడ నీవే యేసయ్యా. నీలా క్షమించేవారు ఎవరున్నారయ్యా? నీలా క్షమించేవారు ఎవరున్నారయ్యా? అన్నీ తెలిసిన దేవుడవు నీవే యేసయ్యా. అన్నీ తెలిసిన దేవుడవు నీవే యేసయ్యా. నీ కన్నా లోకాన నాకెవరున్నారయ్యా? నాకున్న తోడు నీడ నీవే యేసయ్యా. నీ కన్నా లోకాన నాకెవరున్నారయ్యా? నాకున్న తోడు నీడ నీవే యేసయ్యా.
ఇంకొక పాట పాడుకుందామా పిల్లలు? ఇంకొక పాట. రెండు రెండు పాడతావా? నువ్వు పాడతావా? ఏ ఏదైనా పర్వాలేదు, రెండు వాడండి. రెండు. ఆకాశము చూడుము అని నానా, రెండు రెండు వాడు. పాట సంఖ్య నాలుగు. మారుస్తూనే ఉన్నారు పిల్లలు. పాట సంఖ్య ఆరు పాడాలి నువ్వే.
బాల్యము ఎంతో మూల్యము, సృష్టికర్తను స్మరించుము. బాల్యము ఎంతో అమూల్యము, సృష్టికర్తను స్మరించుము. నా యొద్దకు రమ్మనెను, నా యొద్దకు రమ్మనెను, ఆటంకపరచవద్దనెను, ఆటంకపరచవద్దనెను.
అందరూ వాడండి, జూనియర్ సీనియర్స్ అందరూ వాడండి,
బాల్యము ఎంతో అమూల్యము, సృష్టికర్తను స్మరించు. బాల్యము ఎంతో అమూల్యము, సృష్టికర్తను స్మరించుము.
పాడాలి అందరూ, అందరూ పాడాలి.
ఈ చిన్న వారిలో ఒక్కడైనా నశించుట దేవుని చిత్తము కాదు. ఈ చిన్న వారిలో ఒక్కడైనా నశించుట దేవుని చిత్తము కాదు. ఈలాంటి వారిదే దైవరాజ్యం, ఈలాంటి వారిదే దైవరాజ్యం అని యేసయ్యా బోధించెను, అని యేసయ్యా బోధించెను. బాల్యము ఎంతో అమూల్యము, సృష్టికర్తను స్మరించుము. బాల్యము ఎంతో అమూల్యము, సృష్టికర్తను స్మరించుము.
మళ్ళీ వాడదాము. అప్పుడు senior girls, senior boy, first senior girls వెళ్ళిపోతారు, తర్వాత సీనియర్ బాయ్స్.
ball
సీనియర్స్ లేచి నిలబడుకోండి. Only seniors, senior girls, senior boys.
Ball
బాల్యం ఎంత అమూల్యం పాడేటప్పుడు సీనియర్ గర్ల్స్ పోతారు, చరణం పాడేటప్పుడు బాయ్స్ పోతారు.
బాల్య హలో హలో బాల్యము ఎంతో అమూల్యము, సృష్టికర్తను స్మరించుము.
ఆల్రెడీ స్టార్ట్ నాన్న.
బాల్యము ఎంతో అమూల్యము, సృష్టికర్తను స్మరించుము. నా యొద్దకు రమ్మనెను, నా యొద్దకు రమ్మనెను, ఆటంకపరచవద్దనెను, ఆటంకపరచవద్దనెను.
ఈ చిన్న వారిలో ఒక్కడైనా నశించుట దేవుని చిత్తము కాదు. ఈ చిన్న వారిలో ఒక్కడైనా నశించుట దేవుని చిత్తము కాదు.
ఏ జూనియర్స్ కూర్చోండి, పోండి పోండి జూనియర్స్ కూడా పోండి. లైన్గా పంపించండి టీచర్స్, టీచర్స్ లైన్గా పంపించండి.
ఇలాంటి వారిదే దైవరాజ్యం, ఇలాంటి వారిదే దైవరాజ్యం అని యేసయ్య బోధించెను.
దైవరాజ్యం యేసయ్యా బోధించెను.
మాట్లాడద్దండి, బాయ్స్ మాట్లాడుతున్నారు.
ఎవరు మాట్లాడతారో వాళ్ళని నిలబెడతాను ఇప్పుడు. దయచేసి అందరూ ముందుకు రండి. ఆ బ్యాక్ ఉన్న వాళ్ళు ముందుకు రండి. బాయ్, ఆరెంజ్ షర్ట్, మీరు మాట్లాడితే లెసన్ మధ్యలోనే స్టాప్ చేసేస్తాను. నూట ఇరవై మూడునా? సరే, స్టార్ట్ చేయనా? ఓకే. ప్రార్థన చేసుకుంటాం. అందరూ మోకరించండి. One two three. ఎవరు మోకరించలేదో వాళ్ళ దగ్గరికి నేనే వస్తాను. నేను చెప్పినట్టు పలకండి. ప్రేమగల తండ్రి, ఈ చివరి దినములో ఈ విబిఎస్లో ఇంతవరకు సహాయపడినందుకొరకై స్తోత్రములు. ఇప్పుడు వింటున్న కథ ద్వారా నాతో మాట్లాడుము. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. అట్లే కళ్ళు మూసుకోండి. ప్రేమగల తండ్రి యేసు ప్రభువా, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమున వందనములు. అయోగ్యుని దేవాయస మరి నన్ను కూడా మీరు ప్రేమించారు. ఇచ్చిన తరం కొర తరుణం కొరకై స్తోత్రములు. మీ నోటికి బూరగా వాడుకోనండి దేవా. ఎవరు ఏ అక్రతలతో ఏ అవసరంతో ఉన్నారో తెలియదు దేవా, కేవలం మీరు మాత్రమే మహింపరచబడుతారండి. ఈ లెసన్ అన్నింటిలో కూడా మీరు తోడుగా ఉండరావాల్సిందిగా ప్రార్థిస్తూ ముందున్న సమయాన్ని దీవెనకరంగా చేయమని యేసునామం ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఎవరు మాట్లాడకూడదు. బాయ్.
ఈరోజు ఎన్నో రోజు విబిఎస్ మనకు? ఈరోజు ఎన్నో లెసన్ మనకిది? ఎన్నో రోజు? ఐదో రోజు అయితే ఐదో లెసన్ ఉండాలి కదా. రోజుకి ఎన్ని లెసన్స్? మాట్లాడకూడదు. ఎన్నో లెసను? రెండో లెసన్ ఈరోజు, పదో లెసన్. ఎన్నో లెసను? ఈరోజు లెసన్ కాకోకుండా తొమ్మిది లెసన్స్ ఎవరు లేచి చెప్పగలరు? వాళ్ళకి మంచి ప్రైజ్ ఉంటుంది. అంకుల్ రేపు మంచి ప్రైజ్ ఇస్తాడు వాళ్ళకి. ఎవరు తొమ్మిది లెసన్స్ నేమ్స్ కరెక్ట్గా చెప్పగలరు? ఒక్కరు కూడా లేరా? పొద్దున్నే కష్టపడి రావడం, మళ్ళీ సాయంత్రం ఎప్పుడెప్పుడు అయిపోతే వెళ్ళిపోవడం. తొమ్మిది లెసన్స్ ఎవరు చెప్పగలరు? చెప్పండి, భయపడకుండా చెప్పండి. సరే, ఈరోజు చెప్తావా? ఓకే. ఈరోజు లెసన్ పేరు ఏంటంటే హెచ్చింపబడిన అధిపతి అయిన యోసేపు. యోసేపు గురించి మీరు ఆల్రెడీ ముందు లెసన్స్లో వింటా వస్తారు. జాగ్రత్తగా వినాలా మీరు. చూడండి, ఇక్కడ యోసేపు తన జీవితంలో ఏ విధంగా హెచ్చింపబడతా వస్తాడు, దేవుడు యోసేపు పట్ల కలిగి ఉన్నటువంటి ప్రణాళిక ఏంటి, మేము కూడా పెద్ద అయిన తర్వాత ఒక మంచి స్థానంలో ఉండాలా, యేసు ప్రభువుకు ఇష్టపూర్వకంగా మేము ఉండాలా, తల్లిదండ్రులు మెచ్చుకునే విధంగా ఉండాలా అన్నటువంటి వారు ఎంతమంది ఉన్నారు? ఆశ కలిగిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఏం గ్లోరీ? ఓకే, చేతులు దించండి. ఓకే, దేవుడు మీ ఆశ నెరవేర్చునుగాక. ఓకే, యోసేపు తన జీవితంలో ఏ విధముగా తను శ్రమపడి దేవుని ఉద్దేశానుసారంగా నీతిగా శ్రమపడి ఏ విధముగా మేలు చేస్తా వచ్చ వస్తాడో ఈరోజు పాఠం ద్వారా మనం తెలుసుకుంటాం. ఈరోజు పాఠం పేరు ఏం పేరు? ఈరోజు పాఠం పేరు ఏం పేరు? ఏంటి?
మర్చిపోవద్దండి, మళ్ళీ లాస్ట్లో అడుగుతాను నేను. హెచ్చింపబడిన అధిపతి అయిన యోసేపు, అధిపతి అయిన యోసేపు. అయితే ప్రపంచంలో ఒక దేశం ఉంది.